హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మరొక వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా వీడియోస్ ఆల్మోస్ట్ అన్ని కుకింగ్ వీడియోస్ వస్తూ ఉంటాయి. నేను డైలీ అంటే రోజు ఏమి వంట చేస్తాననేది అది మొత్తం మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ అలానే ఉంటాయి నాయి. ఇంక ఇట్లా వంట చేసేది, నెక్స్ట్ అప్పుడప్పుడు కొంచెం వ్లాగ్ లాగా ఉంటాయి. అంటే ఇంట్లో చేసే పనులన్నీ కూడా అట్లా షూట్ చేస్తూ ఉంటాను. ఎక్కువ నేను ఇలాంటి వీడియోసే పెడతాను, కుకింగ్ వీడియోస్. ఈ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి నేను నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను. రిమైనింగ్ ఏమో ఈ రోజు మార్నింగ్ టైంలో షూట్ చేశాను అనమాట. నిన్న ఈవినింగ్ టైంలో నేను Semya తినాలి అని సేమ్యాలు అయితే చేస్తున్నాను. కొంచెం నెయ్యి వేసి వేయించుకున్నాను. కొంచెమే అండి, ఇది ఎక్కువ అవుతుంది. మనం ఎంత తక్కువ చేద్దామన్నా సరే గిన్నె నిండా అవుతుంది. అందుకని చెప్పేసి నేను చాలా తక్కువ వేయించాను నెయ్యిలో. తర్వాత ఇది నైటే నేను సగ్గుబియ్యం ఉంటాయి, సాబుదానా అంటారు కదా, వాటిని అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి కదండి. అది ఇది వేసి చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అట్లా నానబెట్టాను అనమాట. అది వేసాను, వాటర్తో ఉడికించుకున్నాను ఫస్ట్. వాటర్తో ఉడికించుకున్నాక దగ్గర పడ్డ తర్వాత షుగర్ యాడ్ చేసుకున్నాను. బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఏంటంటే ఇంత వేడి మీద బెల్లం వేస్తే బెల్లం అనేది విరిగిపోతుంది. పాలు పోస్తాం కాబట్టి పాలు అనేది విరిగిపోతాయి అన్నమాట. అట్లా చల్లారినాక పోసుకుంటే ఏం బాగుంటుంది అని చెప్పేసి నేను ఇంకేముందిలే అని చక్కెర వేసాను అనమాట. టేస్ట్ సరిపడా, స్వీట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకున్నాను. తర్వాత కాగబెట్టిన పాలని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. చక్కెర కొంచెం నాకు తక్కువ అనిపిస్తేనే మళ్ళీ ఒక రెండు స్పూన్ల వరకు వేసానండి. సరే, ఇక్కడ చూసారా, నేను మంచిగా సిమ్ ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు దగ్గరకు ఉడికించుకున్నాను. ఇది అప్పటికప్పుడు తింటేనే ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి ఈ విధంగా బాగుంటుంది తినడానికి. ఏమంటారు, ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు మనం రెస్ట్ ఇచ్చినా సరే ఆ వేడికి మొత్తం దగ్గర పడి దగ్గరికి అయిద్దండి గడ్డలాగా వస్తుందో అంత గట్టిగా అయిపోతుంది అనమాట, ఎక్కువ రెస్ట్ ఇచ్చినా కూడా.
అన్నం మనకి ఏ విధంగా
ఓకే, మేమైతే మంచిగా నైట్ చేసుకొని తినేసాము, అయిపోయింది. ఇది వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ నుండి అండి, పొద్దున్నే లేవగానే ఫస్ట్ అయితే బ్రష్ చేసుకున్నాను, నీళ్ళు కాబెట్టుకుంటున్నాను. స్నానం చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఏం చేస్తున్నాను, పసుపు వాటర్ అయితే కాగబెట్టుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ పసుపు వేసుకొని ఒక టీ గ్లాస్ మందం కాగబెట్టేసుకొని తాగుదామని చెప్పేసి కాగబెట్టుకుంటున్నాను. జలుబు, నెక్స్ట్ దగ్గు ఇలాంటివన్నీ కూడా నాకు ఈ చలికాలం వస్తే ఖచ్చితంగా ఇది అట్లా వేధిస్తూ ఉంటుంది. ఎందుకో అట్లా జలుబు రాకుండా జాగ్రత్తగా ఉంటేనే మంచి. జ్వరం వచ్చినా పర్లేదు కానీ అసలు జలుబు రావద్దండి, మస్తు టార్చర్ అనిపిస్తుంది నాకైతే. అందులో ఒకటి అవి ఉంటాయి కదా కస్టర్డ్ యాపిల్, సీతాఫలాలు, అవి అయితే ఫుల్గా ఎక్కడ కనపడి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను ఎక్కడ కనపడితే అక్కడ వన్ ఫిఫ్టీ కేజీ అయినా సరే తీసుకొచ్చుకొని తినేదాన్ని అండి. అదే ఎఫెక్ట్ అనేది ఇప్పుడు బాగా తెలుస్తుంది. దగ్గు జలుబు అనేది బాగా వచ్చింది అన్నమాట.
ఇలా ఇన్స్టెంట్ కషాయం చేసుకొని తాగితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా రిలాక్స్ అవుతామండి, మంచిగా అనిపిస్తుంది. గొంతు అనేది మనకి మంచి ఉపశమనం వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, అది తాగేసిన తర్వాత ఇక్కడైతే నేను వంట మొదలేసాను. ఇంకా కూరగాయలు ఉన్నాయి, బట్ నాకు కొంచెం బోర్ అనిపించింది. ఇక రోజు రెగ్యులర్గా అయ్యే కూరగాయలు కదా, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే ఎక్కువ చింతపండు నానబెట్టాను. ఇక పులిహార చేయాలి అండి. పులిహార అంటే my favourite అనమాట. నేను మస్తు చేస్తా, చాలా బాగా చేస్తా అండి పులిహార అనేది, చాలా బాగుంటుంది. మన గుళ్ళో ఇచ్చిన ప్రసాదం కంటే అంతకన్నా మంచిగా చేస్తాను నేనైతే. ఇక్కడ చూసారు కదా, రైస్ అయితే పొద్దున్నే నానబెట్టేసాను, పాలు కూడా కాగిపోయినాయి, ఇంకా రైస్ కూడా ఉడికింది. మూత పెట్టేసుకొని దాని కొరకు అన్నీ ప్రిపేర్ చేశాను అనమాట. ఫ్రెష్ కరివేపాకు నిన్ననే స్టార్ బజార్లో తెచ్చాను. నాకు అన్నీ ఉంటేనే చేయాలనిపిస్తుంది అండి. కూర్చొని ఆలోచించుకుంటా ఫస్ట్ ఏం కూర వండాలి, ఓకే దాంట్లో కన్ను ఉన్నాయా, ఓకే ఫ్రైడ్ రైస్ చేయాలి దాంట్లో కన్ను ఉన్నాయా. కొంచెం మసాలా తక్కువ ఉన్నా నేను ఫ్రైడ్ రైస్లు చేయను, అంటే ఇంకా బాగుండాలి, మనం ఏం చేసినా పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్పేసి నేనైతే ఇంకా అన్నీ ఉండేలాగా చూసుకున్నాను ఫస్టే. ఓకే అన్నీ ఉన్నాయి, పులిహోర చేసేద్దామని నేను ఫిక్స్ అయిపోయాను. చింతపండు నానబెట్టుకొని పులుసు తీసి పక్కన పెట్టాను. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టేశాను. తర్వాత కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పల్లీలు, ఫస్ట్ పల్లీలు వేయించుకోవాలండి. ఇవి పెద్దగా ఉంటాయి కదా కొంచెం. పల్లీలు వేయించుకున్న తర్వాత అవి వేగిన తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేగిన తర్వాత రిమైనింగ్ అన్నీ వేయాలి. అన్నీ ఒకసారి వేస్తే అవన్నీ మాడిపోతే పల్లీలు వేగవు, టేస్ట్ ఉండదు, బాగుండదు తినేటప్పుడు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే పల్లీలు అనేది మనకు పులిహోరలో చాలా ఇంపార్టెంట్. చూసారు కదా. తర్వాత మినప్పప్పు వేస్తున్నాను, నా దగ్గర ఉన్న ఇవి వేస్తున్నాను. ఇంకా ఇవైతే ఖచ్చితంగా ఉండాలి అండి. ఓకే, తర్వాత వేగిన తర్వాత ఇంకా రిమైనింగ్ అన్నీ వేసేసుకుందాం వన్ టు వన్ టూ. ఇవన్నీ మంచిగా మాడిపోకుండా వేయించితేనే పులిహోర టేస్ట్ ఉంటుందండి. ఇందులో మాడిపోవడము లేదంటే ఇంకా పచ్చిగా ఉండడం ఇలాంటివి చేస్తే మిస్టేక్స్ తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది మనకు ఎక్కువగా తెలియదు.
కాబట్టి అన్నీ జాగ్రత్తగా ముందే మనం ప్రిపేర్ అయి ఉండాలి, మంచిగా చేసుకోవాలండి. ఇక్కడ చూసారా, నేను పచ్చిమిర్చి వేయించుతున్నాను. మామూలుగా అయితే చింతపండులో వేసి ఉడకబెట్టుకోవాలి, చింతపండు వేసిన తర్వాత. కాకపోతే నేను తాలింపులోనే వేస్తున్నాను. ఇది తాలింపులో వేయించుకొని పక్కన తీసుకుంటానండి. నాకు అట్లా తినటం ఇష్టము. పేలుతున్నాయి చూడండి ఎట్లా పేలుతున్నాయో అవి. మామూలుగా మనం బయట ఎప్పుడన్నా ఎగ్ పఫ్స్ సమోసాలు తింటే మనకు అవి పచ్చిమిర్చి వేయించినవి ఇస్తారండి, దానిపైన సాల్ట్ వేసి ఇస్తారు, చాలా బాగుంటాయి. మేము మొన్న రీసెంట్గా డీమార్ట్కి వెళ్ళినప్పుడు తిన్నామన్నమాట, ఇవి ఇచ్చారు, నాకు చాలా బాగా నచ్చినాయండి, మంచిగా అనిపించింది, టేస్ట్ ఉన్నాయి. ఒక త్రీ ఇచ్చారు, త్రీ నేనే తినేసాను, బాగున్నాయి. అందుకే నేను ఇంట్లో ఒకసారి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి సరే ఇట్లా చేద్దాము
అని నేను ఇందులో వేసి వేయించుతున్నాను అనమాట. దీనిపైన మనం కొంచెం లైట్గా సాల్ట్ చల్లుకొని చల్లారిన తర్వాత తింటే భలే టేస్ట్ ఉంటాయి. కాకపోతే కారం ఉండేలాగా ఉండకూడదు, లైట్గా ఉండాలి కారం. చాలా బాగుంటాయండి ఇట్లా వేయించుకొని తింటే. సరే, నేనైతే అది తీసి పక్కన పెట్టేశాను. జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని ఇదైతే మంచిగా వేయించుతున్నాను అనమాట. సిమ్ ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జును అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఎంత రైస్ క్వాంటిటీ తీసుకుంటున్నానో నేను దానికి సరిపడా క్వాంటిటీ చింతపండు గుజ్జు అయితే తీసుకున్నాను అనమాట. మరి ఎక్కువ పుల్లగుంటే బాగుండదు. ఇక్కడ చూడండి, ఇంకా పసుపు వేసాను, కరివేపాకు వేసాను. తాలింపులో కరివేపాకు వేసుకోవచ్చు, బట్ ఏంటంటే ఇంకా కరివేపాకు పచ్చి పచ్చిగా వాటర్లో కడిగేస్తాం కదా మనం, అది వాటర్లో ఆయిల్లో వేస్తాం కాబట్టి అది పేలుతుందండి బాగా, అంటే ఇక బయటకు వచ్చేస్తుంది ఆయిల్ మొత్తం. అందుకని చెప్పేసి నేను చింతపండులో వేసాను. తర్వాత ఇప్పుడు నేను ఫైనల్గా అయితే బెల్లం ముక్క వేసాను అనమాట. ఆ బెల్లము వేయడం వలన మనకి అన్నిటిని బ్యాలెన్స్ చేస్తుంది. అక్కడ పులుపు కారం అన్నిటిని బ్యాలెన్స్ చేస్తుంది. పులుపు కారం మెయిన్ ఇంపార్టెంట్. నేను తేజ మిరపకాయలు వేసాను, బాగా కారం ఉంటుంది, కారమే ఉంటుందండి ఈ పులిహోరలో, ఏం కారం అనుకోవద్దు. మళ్ళీ బెల్లం అనేది ఇంకా మనకు వేరే డిఫరెంట్ టేస్ట్ని తీసుకొస్తుంది, చాలా బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. సరే, ఇవన్నీ వేసుకొని మంచిగా ఉడికించుకుందాం. ఇలా దగ్గరకు వచ్చిందాక మంట లో ఫ్లేమ్లోంచే ఉడికించుకోవాలన్నా ఉడికించుకున్నానండి. ఇంకోటి ఏంటంటే ఆయిల్ పైన తేలింది చూడండి, ఆ విధంగా మనకు ఉడికించుకోవాలి. ఓకే, ఇలా ఉడికిన తర్వాత ఉడికించుకున్న రైస్ని నేను ఇందులోకి అయితే యాడ్ చేస్తున్నాను. మొత్తం కంప్లీట్గా ఈరోజు మార్నింగ్ అయితే ఇదే అనమాట మాకు. చూసారు కదా, ఇంకా కొంచెం కూడా ఉంచట్లేదు, అంత వేసేసాను వండిన వరకు. మళ్ళీ ఈవినింగ్ టైంలో ఏదైనా ఒకటి చేస్తాను కర్రీ, అప్పుడు అప్పుడు కూడా చూపిస్తాను, వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా అప్పటి వరకు అయితే ఇది తినేస్తాం మేము పులిహోర అంతే. ఇంకా ఓకే, దీన్ని అయితే బాగా మిక్స్ చేసేసుకుందాం. చింతపండు గుజ్జులోనే వేసేసాను ఉప్పు అనేది. ఓకే, చూసారు పర్ఫెక్ట్గా సరిపోయిందండి. మళ్ళీ నేను ఒక్కసారి ఉప్పు వేసానంటే మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం ఉండదు, మంచిగా వేస్తే సరిపోయేంత ఒక్కసారి వేసుకుంటాను, ఎక్కువ తక్కువ అనేది అసలు ఉండదు. నేను రెగ్యులర్గా యూస్ చేస్తాం కాబట్టి మనకి ఎంత వేయాలో ఒక ఐడియా ఉంటుంది. ఇంకా వేసాను ఉప్పు, మంచిగా కలుపుకున్నాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉంది అండి పులిహోర. ఎప్పుడైనా సరే వేడివేడిగా తింటే మనకు టేస్ట్ అర్థం కాదు, కంప్లీట్గా చల్లారిన తర్వాత తింటేనే టేస్ట్ బాగుంటుంది, దాని ఫ్లేవర్ మనకు మంచిగా తెలుస్తుంది కదా. అందుకని చెప్పేసి నేనైతే పులిహోర చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టుకొని లాస్ట్కి ఇంకా తినేసినాము. టైం వచ్చేసి మార్నింగ్ టెన్ అవుతుంది. చూడండి, వేయించిన పచ్చిమిర్చితో నేను గార్నిష్ చేసుకున్నాను. ఇక్కడ పెట్టేశానండి. వీళ్ళు మా నాన్న ఊకే ఏదేదో అరుస్తున్నాడు.
సరే ఇంకా ఆఫీస్ టైం అయింది. ర్యామ్స్కి అయితే భోజనం పెట్టేస్తున్నాను. ఇంకా ముగ్గురం తినేసామండి. టెన్ దాటిపోయింది ఆల్మోస్ట్ ఆల్. నాను అయితే హాఫ్ అన్ అవర్ నుంచి అన్నం పెట్టు అన్నం పెట్టు అని అడుగుతున్నాడు. నానుకు అన్నం పెడుతున్నాను, ర్యామ్స్కి అన్నం పెట్టాలి, నెక్స్ట్ నేను కూడా పెట్టేసుకొని తినాలి. వీళ్ళిద్దరూ మామూలు టైంలో మామూలు టైం అంటే చిన్న చిన్న పనులు చేస్తూ ఉంటారు. అంటే ర్యామ్స్ ఇంకా రిమైనింగ్ లేట్గా లేచినప్పుడు అయితే ఇక అసలు ఏం పని ముట్టుకోడు అనమాట. స్నానం చేసి భోజనం చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఇంకా మామూలుగా ఇంటికాడ ఉన్న రోజు లేదంటే కొంచెం పెందలకాడ లేసినప్పుడు పనులు ఉంటాయి కదా, ఏదో ఒకటి హెల్ప్ చేస్తూ ఉంటాడండి. అన్ని పనులు అయితే నేను చేసుకోను, ఇప్పుడు చేయను, నార్మల్గా ఉన్న టైంలో ఎప్పుడూ చేయలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే ఇక భోజనాలు అయితే పెట్టిస్తున్నాను. ఇంకా ఇది దీనిపైన మేము ఇంకేం చేసుకోలేదన్నమాట. చాలా బాగా చేశాను, పర్ఫెక్ట్గా చేశాను, మంచిగా అనిపించింది నాకైతే. మా నాన్న అయితే నాకు పెద్ద ప్లేట్లో కావాలి మమ్మీ, నేను పెద్ద ప్లేట్లోనే తింటా అంటే అందులో వేసాను, ఇందులో నేనైతే వేసుకుంటున్నాను. వీళ్ళిద్దరు ఏంటంటే పైన టీవీ చూసుకుంటా భోజనం చేస్తున్నారండి, టీవీ చూసుకుంటా భోజనం చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.